హలో గైస్, మైక్రోస్కోప్లో ఏమేమి ఐటమ్ వచ్చాయో చూద్దాం రండి. ఫస్ట్ బాక్స్ ఓపెన్ చేసుకుంటే యూజర్ మాన్యువల్ వచ్చిందండి. పక్కన పెట్టేస్తే నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మైక్రోస్కోప్ బేస్ అండి. ఓపెన్ చేసి చూద్దాం. బిల్డ్ క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఫ్రంట్ బ్యాక్ నీట్గా ఉందండి. పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకు మైక్రోస్కోప్ నుండి మెకానిక్ బ్రాండ్ నుండి గిఫ్ట్ ఉంది. Charger cable, mask, cleaning cloth, key chain అండి. నెక్స్ట్ వచ్చేసి మనకు మైక్రోస్కోప్ను లైట్ అండి. ఓపెన్ చేసి చూద్దాం. మనకు యూఎస్బి కేబుల్తోనే టూ రింగ్స్ ఉండే ఎల్ఈడి లైట్ వచ్చిందండి. క్వాలిటీ గిన బాగుందండి. పక్కన పెట్టేస్తే ఎల్ఈడి లైట్ సెట్ చేసుకోవడానికి మూడు స్క్రూస్ లాంటి ఫిట్టింగ్ వచ్చాయండి. నెక్స్ట్ బాక్స్ ఓపెన్ చేసుకుంటే మనకు మైక్రోస్కోప్ నుండి zero point five X lens అండి. ఇన్బిల్ట్ వచ్చింది. మనం సపరేట్గా మళ్ళీ బయట కొనుక్కో అవసరం లేదు. ఈ బాక్స్లో అయితే మనకు zero point five X lens వచ్చింది. ఇది బెస్ట్ అండి. పక్కన పెట్టేస్తే నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకు ఐ లెన్స్ అండి. రెండు ఉండాలి, రైట్ సైడ్ది, లెఫ్ట్ సైడ్ది. దీని సైజ్ వచ్చేసి టెన్ ఎక్స్ ట్వంటీ ఫైవ్ అండి. ఇవి రెండు వస్తున్నాయి, మంచిగానే ఉన్నాయండి. తర్వాత మనకు ఆ లెన్స్ డస్ట్ పోకుండా సేఫ్టీ ఒక లెన్స్ ఇచ్చారండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకు కెమెరా లెన్స్ అండి. ఇన్బిల్టే వచ్చింది. ఇది zero point five X lens. ఇది కెమెరా లెన్స్ క్వాలిటీ గిన బాగుందండి. పక్కన పెట్టేస్తే నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకు మైక్రోస్కోపు బేస్కి మధ్యలో ఉండే స్టాండ్ అండి. తర్వాత విజన్ కరెక్ట్గా లోపలికి ఉండడానికి మన టిప్స్ లాగా. తర్వాత ఐటమ్ వచ్చేసి మైక్రోస్కోప్ కప్పుకోవడానికి ఒక కవర్ ఇచ్చారండి. క్వాలిటీ కింద బాగుందండి.
పక్కన పెట్టేద్దాం. మనకు నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మైక్రోస్కోప్ హోల్డ్ చేసుకోవడానికి ఫ్రేమ్ లాంటిది వచ్చిందండి. మెకానిక్ లోగోతోటి ఇట్లా పైకి కిందికి అడ్జస్ట్ చేసుకోవచ్చు. హైట్ బాగుందండి, బిల్డ్ క్వాలిటీ సూపర్గా ఉంది. మనకు నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మైక్రోస్కోప్ అండి. Machanic Robot six five six zero T. Quality మాత్రం సూపర్గా ఉందండి. ఇవి అండి దీంట్లో వచ్చిన అన్ని ప్రొడక్ట్స్. Thank you అండి.